మీలాంటి తల్లులు ఉంటేనే ఈ ధర్మం దేశం నిలబడుతుంది. రవి, రండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తొక్కు.
జై శ్రీరామ్. అమ్మ.
పైలట్ నువ్వు తొక్కు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తొక్కు.
జై శ్రీరామ్.
తొక్కు. పద, స్వామి వెళ్ళిపోయా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రవి, రవి ఇక్కడ.
మళ్ళీ ఇప్పుడు వచ్చామంట. సమయ మళ్ళీ ఆపకు వచ్చామన్నా. తొక్కు, తొక్కు. ఏయ్, ఆరు నై, ఆరు నై. ఏయ్, ఆరు నై. ఏయ్, ఆరు నై.
జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి. జై బోలో హనుమాన్కి. జై బోలో హనుమాన్కి. జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్.
గణపతి, గణపతి, గజపతి, ప్రజాపతి, సువర్ణరత్న శ్రీపతి,
గజపతి, ప్రజాపతి,
శ్రీపతి,
అష్టావధాన జాగృత, అష్టప్రధాన వేష్టిత,
అష్టప్రధాన వేష్టిత,
న్యాయాలంకార మండిత,
న్యాయాలంకార మండిత,
శస్త్రాస్త్ర శాస్త్ర పారంగత, రాజనీతి దురంధర, ప్రౌఢ ప్రతాప పురంధర, క్షత్రియ కులావతంస, సింహాసనాధీశ్వర, రాజాధిరాజ,
రాజనీతి దురంధర, రాజాధిరాజ, యోగిరాజ, శ్రీ శ్రీ శ్రీ
యోగిరాజ, శ్రీ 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 छत्रपति शिवाजी महाराज की जय। संभाजी महाराज की जय। वीर माता जीजा माता की जय। भगवत गीता की जय। गंगा माता की जय। तुलसी माता की जय। सनातन धर्म के जय। हर हर
हर మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్కి. జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి. జై బోలో హనుమాన్కి. జై బోలో హనుమాన్కి.
మా దగ్గర దండిగా ఉన్నాయి. మాకు టైం ఇవ్వాలి అంతే మీరు.
జై బోలో హనుమాన్కి.
తెలుసు.
పైలట్ తొక్కు నువ్వు.
అమ్మా. జై శ్రీరామ్.
ఏమలా అడిగినావు?
జై శ్రీరామ్.
మా గురుగారు ఏం చెప్తే అవి తెప్పిస్తా ఇంకా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి. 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గురువు గారు, కొబ్బరి బొండం తెప్పించారా? కొబ్బరి బొండం తెప్పించారా?
వద్దు, చాలు నాన్న. వీళ్ళందరూ పెట్టడానికి ఏమైనా కావాలంతే.
వీళ్ళకి పెట్టేకి ఏమన్నా కొనుక్కొని ఏదన్నా.
ఈ పప్పు లాంటిదే.
పప్పు లేదు.
పప్పులు.
ఇదిగో ఇలాంటిది. ఇదే బెటర్, బాగుంది.
స్వామి.
నన్ను, నన్ను. మా చేతుల్లో ఉన్నది ఇవ్వడానికే.
జై శ్రీరామ్. పోనీ స్వామి, మళ్ళీ ఈడ లేట్ అయిపోతుంది మళ్ళీ.
జై శ్రీరామ్.
నిదానం చెప్పాలి.
చాలా బాగుందన్న. ఇది అనుకోకపోయినా అసలు అద్భుతంగా జరుగుతుంది. మనం ఇది గ్రహించాలి. ఊరికే అప్సెట్ అయిపోవద్దు.
అక్కడ పోయింటే బాగుంటుంది స్వామి. అక్కడ గుడి చూసుకొని వెళ్ళిపోతే సరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.